Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలందరికీ కూడా మన కేంద్ర కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక మన ప్రధానమంత్రి మోదీ గారు మాట్లాడుతూ రైతులందరికీ కూడా మరొకసారి ఒకే ఒక విడతలోనే మనకు ఆరు వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేస్తున్నటువంటి మన కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఈ నేపథ్యంలో కీలక ప్రకటన అయితే చేసిందనమాట. ఈ డబ్బులు ఎవరికి జమ అవుతాయి, ఎందుకు జమ అవుతున్నాయి, ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే మెసేజ్ రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే విడుదల చేస్తూ ఉంది ప్రతి ఏడాది కూడా. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడతల డబ్బులనైతే విడుదల చేసింది. ఇక పదిహేడు విడత మొన్న ఒక పది రోజుల ముందైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పదిహేడు విడత డబ్బులు ఇప్పటికీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఇక గతంలో చూసుకుంటే చాలా మందికి ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, లేకపోతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే వారికి డబ్బులు అయితే జమ కాలేదనమాట. ఇక అటువంటి వారందరికీ కూడా మరొకసారి ఎవరైతే కొత్తగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అటువంటి రైతులందరికీ కూడా పెండింగ్ డబ్బులన్నీ కూడా ఒకేసారి మూడు విడతల డబ్బులు అంటే ఆరు వేల రూపాయలు, విడతకు రెండు వేల రూపాయలు చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయల డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటన అయితే విడుదల చేసింది. కాబట్టి మీరు ఒకవేళ ఈ డబ్బులు చెక్ చేసుకోవాలనుకుంటే PM Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు డబ్బులు పడిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ పడుకుంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. వెంటనే మీ యొక్క అకౌంట్లోకి ఒకేసారి పెండింగ్ డబ్బులంతా కూడా జమ కావడం జరుగుతుంది.